Hi friends, today special వచ్చేసి కాకరకాయ ఉల్లి కారం అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి చాలా సింపుల్గా.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి కాకరకాయ ఉల్లి కారం అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి కాకరకాయ ఉల్లి కారాన్ని. పదే పదే ఇట్లనే చేస్తారండి. కాకరకాయ ఒక్కటి ఉంటే చాలండి, మిగతావన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అప్పటికప్పుడు కారం కారంగా తినాలనిపించినప్పుడు కొంచెం వేడన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కాకరకాయ కారం వేసుకొని తింటే ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువే పోతుందండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, దానికోసం అయితే నేను ఒక పావు కేజీ అయితే కాకరకాయలను అయితే తీసుకున్నానండి. ఈ పావు కేజీలోకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని లైట్గా పీల్ తీసుకొని ఒక కాకరకాయని రెండు భాగాలుగా అయితే కట్ చేసుకొని పెట్టేసుకుందాం, ఉంచు ఉంచేసుకుందామండి. చూడండి, ఇట్లా నీట్గా వాష్ చేసుకున్నాను, పీలప్ చేసుకొని. చూడండి, అదే మీరు పెద్ద కాకరకాయలను అయితే ఒక మూడు భాగాలుగా కట్ చేసుకోండి. ఇవి చిన్న కాకరకాయలు కాబట్టి నేను రెండు భాగాలుగా అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే ఈ విధంగానే కట్ చేసుకున్నాము. మనం స్టఫింగ్ పెట్టుకుంటాం కదండి దీంట్లో, అందుకని కాకరకాయలలో ఉన్న విత్తనాలు మొత్తాన్ని అయితే రిమూవ్ చేయాలి, తీసేయాలండి. ఇట్లా నిదానంగా లోపల విత్తనాలు మొత్తం అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా కత్తి తీసుకొని ఇట్లా రౌండ్గా ఇట్లా అనేసుకుంటే వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా తిప్పుతానైతే తీసేసుకోవాలి మొత్తము. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని అయితే ఇట్లానే తీసేసుకోవాలి. చూడండి, విత్తనాలు ఈ విధంగా మొత్తాన్ని అయితే తీసేసుకోవాలండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకొని ఒక పావు గంట సేపు అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే ఇట్లా పక్కనైతే పెట్టేసుకుందాం అండి. బాగా కలుపుకొని ఇట్లా కలుపుకోవడం వల్ల వాటర్ అయితే వస్తాయండి, అసలు చేదు అయితే ఉండదు, చేదు లేకుండా పోతుంది. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేద్దామండి దీన్ని. కాకరకాయ ముక్కల్ని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని రెస్ట్ ఇవ్వాలి. చూడండి, ఫస్ట్ అయితే ఉల్లికారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే మూడు నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇట్లా పీలప్ చేసి అయితే పెట్టానండి. చిన్న చిన్న ముక్కలుగానైతే ఈ సైజు ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, ఎల్లిపాయలు అండి, ఒక నాలుగైతే ఎల్లిపాయలు తీసుకున్నానండి. చింతపండు అండి కొంచెం కంపల్సరీగా అయితే ఉల్లికారంలో చింతపండు ఉంటేనే చాలా ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే ఇట్లా ముక్కలు ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ నిండుగానైతే వేసుకున్నానండి ఆయిల్.
చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ నిండుగా పచ్చిపప్పు అండి. చూడండి, ఒక స్పూన్ నిండుగా పచ్చిపప్పు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ నిండుగా అయితే మినపగుండ్లు అండి, ఒక స్పూన్ నిండుగానైతే వేసుకుందాము. పచ్చిపప్పు ఎంత తీసుకుంటున్నారు మినపప్పు కూడా అన్నీ తీసుకుందామండి. ఒక స్పూన్ నిండుగా అయితే ధనియాలు తీసుకుందామండి. మూడు సమానంగా తీసుకున్నానండి, పచ్చిపప్పు, మినపప్పు, ధనియాలు. వేగాలండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే ఉల్లిపాయలను అయితే వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. ఎక్కువ వేగకూడదండి, ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి. లైట్గా వేగితే ఉల్లిపాయ సరిపోతుందండి, ఎక్కువ మాత్రం వేగొద్దండి. తర్వాత ఎక్కువసేపు వేగుతుంది, మళ్ళీ ఇప్పుడే ఎక్కువసేపు వేగితే అప్పుడు మాడిపోతుందండి. అందుకనే లైట్గా అయితే వేయించుకోవాలి ఉల్లిపాయ. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే సరిపోతుందండి. ఎక్కువ మాత్రం వేయించుకోవద్దండి ఉల్లిపాయని. చూడండి, ఇట్లా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఉల్లిపాయ కొంచెం కరివేపాకండి, స్మెల్ అయిన ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుందండి. నాలుగు ఎల్లిపాయలు ఇవి కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే వేయించుకుందాము. చూడండి, ఒక పావు స్పూన్ అయితే జీలకర్ర అండి, పావు స్పూన్ సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ఇట్లా లైట్గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, కొంచెం పసుపు, ఇదిగోండి కొంచెం పసుపు, దీంట్లోనే కొంచెం చింతపండు, చూడండి కొంచెం సాల్ట్, సరిపోకపోతే తర్వాత వేసుకుందామండి. ఇట్లా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. పసుపు అయితే ఈ ఆవిరే సరిపోతుందండి మగ్గడానికి. స్టవ్ ఆపిన తర్వాత పసుపు వేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల చూడండి కాకరకాయలోంచి ఇట్లా వాటర్ వాటర్ అయితే ఊరుతాయండి. ఇప్పుడు బాగా ఇట్లా కలుపుకొని పిండి వేసుకోవడమేనండి. ఒక్కసారి వాష్ చేసుకొని పిండి వేసుకుందాము.
చూడండి, ఇప్పుడైతే వాటర్ ఏం రాకుండా ఇట్లా పిండేసుకోవాలండి. కొంచెం కూడా వాటర్ లేకుండా ఇట్లానే పిండేసుకుందాము. చూడండి, కొంచెం కూడా వాటర్ ఏమి లేకుండా ఇట్లా నీట్గా మొత్తం పిండేసుకున్నానండి. ఇప్పుడైతే లైట్గా వేయించుకోవాలండి. ఆయిల్ వేసుకుని అయితే లైట్గా, ఎక్కువ వేగకూడదండి. లైట్గా వేసుకు వేగిన తర్వాత స్టఫింగ్ పెట్టుకుంటాము. చూడండి, ఉల్లిపాయ అయితే చల్లారిందండి. వేరే మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుందాము. మిక్సీ వేసుకోవడానికి అయితే మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. చూడండి, తిరిగి మళ్ళీ అదే కళాయిలోనైతే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుందామండి. టూ స్పూన్స్ అండి. కాకరకాయ ముక్కలు వేగడానికి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. లైట్గా వేగితే సరిపోతుందండి. ఆయిల్లో మొత్తాన్ని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. చూడండి, దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఎప్పుడెప్పుడు వేసుకుంటున్నాం అనేది సాల్ట్ అయితే గమనంగా విన చూసుకోవాలండి. మనమైతే ఉల్లి ఉల్లిపాయలు వేగేటప్పుడు కూడా కొంచెం వేసామండి. ఇప్పుడు లైట్గా వేస్తున్నాం చూడండి, లైట్గా. ఉల్లిపాయలు మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం వేసుకుంటామండి. చూసుకొని మాత్రం ఉప్పు వేసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. ఇవి లైట్గా వేగే లోపల అయితే మిక్సీ ఉల్లిపాయ పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి, మొత్తం అయితే చల్లారిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు కారం మీకు సరిపడా కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ నిండుగానైతే వేస్తున్నానండి. చూడండి, టేస్ట్ సరిపడా కారం అయితే వేసుకోండి. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే స్పూన్ నరైనా వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలలో కొంచెం ఉప్పు వేసామండి. ఇప్పుడు కాకరకాయలు వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం, చూసుకొని అయితే ఉప్పు వేసుకుందామండి. నేనైతే ఒక స్పూను, చిన్న స్పూన్ అండి, చూడండి చిన్న స్పూన్తో ఒక స్పూను. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరక పలుకు పలుక ఉండేటట్లయితే మిక్సీకి అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే అన్నీ వేసాము. చూడండి, వాటర్ ఏమి వేయకుండా ఈ విధంగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలండి. చుక్క కూడా వాటర్ వేయకూడదండి. చూడండి, ఈ విధంగా ఉండేటట్లుగా, మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా అయితే ఈ విధంగా అయితే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, కాకరకాయ కూడా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మనం స్టఫింగ్ పెట్టుకోవడానికి స్టవ్ స్టవ్ అయితే ఆపేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. కొంచెం ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారిన తర్వాత అయితే స్టఫింగ్ చేయాలి. చూడండి, నూనె ఏమీ లేకుండా రాకుండా ఓన్లీ ముక్కలు మాత్రమే తీసుకోవాలి.
చూడండి, చల్లారాయి. ఇప్పుడైతే స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని లోపల వరకు అయితే పెట్టేసుకోండి. మిగిలిన ఉల్లికారాన్ని కూడా ఆయిల్లోనైతే వేసుకోవచ్చు అండి. పట్టిన వరకే పెట్టేసుకోవాలి మొత్తము. ఈ విధంగా మొత్తాన్ని అయితే ఇట్లానే పెట్టేసుకుందామండి. చూడండి, స్టఫింగ్ మొత్తం అయితే ఈ విధంగా పెట్టేసానండి. మొత్తం అయితే పెట్టేసిన తర్వాత కూడా కొంచెం మిగిలిందండి. ఏదైనా కానీ దాంట్లో వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల వన్ వీక్ వరకు కూడా ఎక్కడికి వెళ్ళదండి. చాలా నీట్గా అంతే ఫ్రెష్గా, స్మెల్ ఏం పోకుండా, స్మెల్ ఏం రాకుండా చాలా బాగుంటుందండి. వన్ వీక్ వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. కొంచెం ఆయిల్ మరింత వేసి అయితే చేయాలి. చూడండి, స్టఫింగ్ అయితే మొత్తం అయితే పెట్టేశానండి. స్టఫింగ్ మొత్తం పెట్టేసిన తర్వాత కూడా కొంచెం అయితే మిగిలిందండి ఉల్లికారము. ఇది కూడా ఆయిల్లోనే వేసేసుకుంటే వన్ వీక్ వరకు కూడా ఎక్కడికి పోదండి, పాడవదు, స్మెల్ రాదండి. చాలా బాగుంటుంది వన్ వీక్ వరకు కూడా. చూడండి, కాకరకాయలు వేయించిన కా నూనె అయితే ఉందండి. దీంట్లో ఇంకా తిరిగి ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక స్పూనున్నర వరకు అయితే ఉందండి. కొంచెం ఉల్లికారానికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడు కానీ ఒక వన్ వీక్ వరకు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది మంచిగా. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు కాకరకాయలో పెట్టుకున్న స్టఫింగ్ మొత్తం ఇట్లానైతే పెట్టేసుకుందాము. చూడండి, కాకరకాయ ముక్కలు మొత్తాన్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు మిగిలిన ఉల్లికారాన్ని కూడా పైన వేసేసుకుందామండి. చూడండి, ఉల్లికారం మొత్తం కూడా వేసేసాను. వేయగానే కలపొద్దండి, ఒక్క నిమిషం పాటు వే వేగిన తర్వాత కలుపుదాము. చూడండి, ఒకసారి అయితే కలుపుకుందాము. నిదానంగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడైతే లో ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టుకొని చిన్న మంట పెట్టుకొని మూత పెట్టి అయితే మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తా అయితే కలుపుకుంటే అయితే వేయించుకోవాలండి.
కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, నిదానంగా కలుపుతానైతే వేయించుకోవాలి మాడకుండా. గ్రేవీని కొంచెం సైడ్ కంట ముక్కల్ని అయితే కిందకి బానించుకుంటా ఈ విధంగా అయితే వేయించుకోవాలి. అప్పుడు ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా వేగుతుంది. మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ లైట్గా సపరేట్ అవుతా చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందండి. ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మంచిగా వేగిందండి. ఉల్లిపాయ కారం కూడా మంచిగా వేగింది. ఈ విధంగా రెడీ అయితే సరిపోతుందండి. మనకి కరెక్ట్గా వన్ వీక్ వరకు కూడా పాడు కాదండి. మంచి స్మెల్తో మంచిగా ఉంటుంది. ఉట్టి పప్పు వండుకొని లేకపోతే సపరేట్గా అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కాకరకాయ ఉల్లికారం వేసుకొని తింటే అసలు చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఒకసారి చేయండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. చూడండి, ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, ఇట్లా కట్ చేస్తే తునిగిపోతుంది. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఒకసారి చేయండి. పదే పదే ఇదే విధంగా చేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.